సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం ముప్పై ఆరు. సాయి నీ నుండి కోరేదేమిటి? నీవు ఏం సమర్పిస్తే సాయి నిన్ను పూర్ణంగా అనుగ్రహిస్తాడు? సాయిని నమ్మిన కొద్ది రోజులకే సాయి కొందరికి సులభంగా ధ్యానంలోనో స్వప్నంలోనో దర్శనమిస్తున్నాడు. మరికొందరితో మాట్లాడుతున్నాడు. కొంతమందికి సశరీరంగా వచ్చి సేవ చేయించుకుంటున్నాడు. ఇంకొందరికి సశరీరంగా వచ్చి సేవ చేస్తున్నాడు. ఇంకొక వైపు ఎన్ని సంవత్సరాలు సాయిని కొలిచినా కొందరికి దర్శనం ఇవ్వడం లేదు. ఎన్ని సంవత్సరాలు పూజించినా కష్టాలు తొలగడం లేదు. ఈ విధంగా సాయి చేయడానికి కారణం ఏమిటి? సాయి ఈ విధంగా వింతగా, కఠినంగా, అన్యాయంగా, పక్షపాత ధోరణితో ప్రవర్తించడానికి కారణం ఏమిటి? వాళ్ళ గొప్పతనం ఏమిటి? మా అల్పత్వం ఏమిటని ప్రశ్నలు చాలామంది భక్తులకు కలుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక జీవితంలో పూర్ణ సిద్ధి, పూర్ణ విజయం ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది. గురువు, శిష్యుడు. సాధకుడికి ఆత్మదర్శనం కలగాలన్నా, ధ్యానంలో దివ్య అనుభవాలు కలగాలన్నా, బ్రహ్మత్వం సిద్ధించాలన్నా, మోక్షం కలగాలన్నా గురువు అనుగ్రహించాలి. శిష్యుడు అర్హతను కలిగి సిద్ధంగా ఉండాలి. ఈ రెండింటిలో ఏది లోపించినా అనుభవములు కలగవు, ఆత్మదర్శనం కలగదు, మోక్షం రాదు. సాయి యొక్క అనుగ్రహం శిష్యులపై, భక్తులపై సదా ఉంటుంది. సాయి అనుగ్రహం లేని క్షణమే లేదు. సాయి పని నిరంతరం సదా అనుగ్రహించడమే. సాయి అవతరించింది సదా అనుగ్రహించడం కోసమే. మరి సాయి అనుగ్రహం సదా నిరంతరమై అందరిపై సమానంగా ఉన్నప్పుడు అందరికీ ఎందుకు కలగడం లేదు? అందరూ ఎందుకు అనుభవం పొందడం లేదని ప్రశ్నిస్తే, అందరికీ అనుగ్రహాన్ని స్వీకరించే శక్తి ఉండదు కాబట్టి, అందరికీ అనుగ్రహాన్ని స్వీకరించే అర్హత ఉండదు కాబట్టి. తలుపులన్నీ గట్టిగా అన్నీ మూసుకొని సూర్యుడి వెలుతురు నా ఇంటిలోకి రాలేదంటే దోషం ఎవరిది? నీదా, సూర్యుడిదా? స్విచ్లన్నీ ఆఫ్ చేసి కరెంటు రాలేదని బాధపడితే దోషం నీదా, కరెంటుదా? అదేవిధంగా నీ మనసును విషయానందంలో గడుపుతూ సాయి దర్శనం ఇవ్వమంటే ఎలా ఇస్తాడు? నిరంతరం ధనమని, కుటుంబమని, అధికారమని తపించే నీతో సాయి ఎలా మాట్లాడతాడు? మనోపరిశుద్ధతను, బుద్ధి పవిత్రతను కలిగి ఉండకుండా సాయి సశరీరంగా వచ్చి సేవ చేయించుకోమంటే ఎలా చేయించుకుంటాడు? నా బాధ్యతలన్నీ తీరిన తర్వాత, నా కోరికలన్నీ అనుభవించిన తర్వాత త్యాగం లేకుండా జీవిస్తూ సాయి నాపై ప్రేమ చూపలేదంటే ఎలా చూపుతాడు? తలుపులన్నీ తెరిచి నీ ఇల్లంతా సూర్యుని వెలుగుతో నిండిపోతుంది. స్విచ్లన్నీ ఆన్లో ఉంచు, క్షణమే నీ ఇల్లంతా వెలుగుతో నిండుతుంది. అదేవిధంగా నీ మనసును సాయి పాదాల వద్ద ఉంచు, నీ మనసంతా సాయి అనుగ్రహంతో నిండుతుంది. కాబట్టి సాధకుడా, పూర్ణ అనుగ్రహం, మోక్షం నీవు పొందాలంటే ముందు గురు శిష్య సంబంధం ఏమిటో నీకు పరిపూర్ణంగా అవగతం కావాలి.
గురువును పూజిస్తే, సేవిస్తే గురువు నీకు దుఃఖము కష్టాలు తొలగిస్తాడని, బ్రహ్మానంద పరమసుఖం ప్రసాదిస్తాడని, మోక్షమును ఇస్తాడని నీకు బాగా తెలుసు. అంటే గురువు నుంచి నీవు ఏమి పొందుతావనే విషయం నీకు బాగా తెలుసు. కానీ గురువు నీ నుంచి ఏమి కోరుతున్నాడనే విషయం నీకు తెలియదు. నీకే కాదు, తొంభై తొమ్మిది శాతం సాయి భక్తులకు సరిగా తెలియదు. ఏ రోజు ఏ క్షణం సాయి నీ గురించి కోరేదేమిటో, నీవు సమర్పించవలసింది ఏమిటో నీకు పూర్ణంగా అవగతమైతే ఆ క్షణం నుండే నీ జీవితం ఒక కొత్త మార్గంలో పయనిస్తుంది. సాయి అనుగ్రహం నీపై కురవడాన్ని చవిచూస్తావు. పరమశాంతిలో ఓలలాడుతావు. మరి సాయి శిష్యుడి నుంచి కోరేదేమిటి? నీ ధనమా? కాదు. నీ వస్తువులా? కాదు. నీ భూములా? కాదు. నీ సేవలా? కాదు. మరి సాయి కోరేదేమిటి? సాయి ఏమి కోరుతున్నాడో, సాయికి ఇష్టమైనదేమిటో సాక్షాత్ సాయి మాటల్లోనే వినండి. శ్రద్ధతో హృదయంలో పదిలపరుచుకొని ఆచరించండి. నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. నేను ఎల్లప్పుడూ వారి పక్కనే నిలబడి ఉంటాను. నాకెప్పుడూ ప్రేమ అనే ఆకలి ఉంటుంది. నాకు ఎల్లప్పుడూ భక్తుల ప్రేమ కావాలి. నేను వారి పిలుపు కోసం ఎదురుతెన్నులు చూస్తుంటానని పలికారు. సాధక, సాయి నీ నుంచి ఏమి కోరాడో అవగతమైందా? సాయికి నీ పవిత్రమైన ప్రేమ కావాలి. ఈ పవిత్ర ప్రేమను అందించే దాని మీదనే సాయి అనుగ్రహం ఆధారపడి ఉంటుంది. ఎవరు ఏ మేరకు దానిని సాయికి సమర్పిస్తారో ఆ మేరకే వారు సాయి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ పరమరహస్యాన్ని నీవు అవగతం చేసుకోకుండా, ఆచరించకుండా కేవలం గురువారం నాడు దేవాలయానికి వెళ్ళినంత మాత్రాన, ఒక కొబ్బరికాయ సమర్పించినంత మాత్రాన, పులిహోర ప్రసాదంగా పంచినంత మాత్రాన, పేదలకు ధనం ఇచ్చినంత మాత్రాన, ఏడు రోజులు పారాయణం శ్రద్ధగా చేసినంత మాత్రాన, నిత్యం నాలుగు హారతులు చేసినంత మాత్రాన, గురువారం నాడు ఉపవాసం చేసినంత మాత్రాన, సంవత్సరానికి ఒకసారి షిరిడీ వెళ్ళినంత మాత్రాన సాయి అనుగ్రహం నీపై కలగదు. సాయికి నీవు పవిత్ర ప్రేమను సమర్పించినప్పుడే సాయి అనుగ్రహం నీపై పూర్ణంగా వర్షిస్తుంది. మరి ప్రేమ అంటే ఏమిటి అని నీవు ప్రశ్నించవచ్చు. ప్రేమ అంటే ఏమిటో నేను నిర్వచించవలసిన పని లేదు, వివరించవలసిన అవసరం అసలే లేదు. ఎందుకంటే ప్రేమ అంటే ఏమిటో నీకు బాగా తెలుసు. ఒక్క మాటలో చెప్పాలంటే నీ బ్రతికే ప్రేమించడం. నీవు ప్రేమించకుండా ఒక్క క్షణం కూడా ఉండలేవు. ఇది ఎవరికి సాధ్యం కాదు కూడా. నీ ప్రేమను నీవు శాఖోపశాఖలుగా ప్రదర్శిస్తున్నావు. కొంత తల్లి తండ్రి మీద, కొంత భార్య మీద, కొంత పిల్లల మీద, కొంత బంధువుల మీద, కొంత సమాజం మీద, కొంత ఉద్యోగం మీద, కొంత ధనకనక వస్తు వాహనాల మీద, కొంత కలల మీద, కొంత కోరికల మీద, కొంత దేవుడి మీద. ఈ విధంగా అనేకంగా నీవు ప్రేమిస్తూనే ఉన్నావు. ఈ విధంగా అనేకంగా శాఖోపశాఖలుగా విస్తరించిన నీ ప్రేమను అంతా ఏకం చేసి ఒక్క సాయికి సమర్పిస్తే దానిని పవిత్ర ప్రేమ, దివ్య ప్రేమ, పూర్ణ ప్రేమ అని అంటారు. సాయి కోరుకునేది అంశ ప్రేమ కాదు. సాయి కోరుకునేది పూర్ణ ప్రేమ. సాయి కోరుకునేది మిశ్రమ ప్రేమ కాదు. సాయి కోరుకునేది ఏక ప్రేమ. అందుకే సాయి స్వయంగా ఇలా అన్నారు: నాకు అనన్య శరణం చేసిన వాడిని, నన్ను విశ్వాసయుక్తంగా భజించేవారిని.
నా చింతన చేసేవారిని, నిత్యం నా స్మరణ చేసేవారిని నేను తప్పక ఉద్ధరిస్తాను. ఇది నా వాగ్దానం అని పలికారు. అలా కాకుండా నా కుటుంబం, నా సంసార బాధ్యతలు, నా ధన సంపాదన, విషయానంద అనుభవ వాంఛ ఉన్నవాడికి, తాపత్రయాలతో నలిగేవాడికి, త్యాగం లేనివాడికి, ఆశ గలవాడికి బ్రహ్మజ్ఞానం ఎందుకు? బ్రహ్మజ్ఞానం ఎవరిస్తారు అని సాయి ప్రశ్నించాడు. నేను ఔషధం తినను, కానీ రోగం పోవాలంటే పోతుందా? నేను కష్టపడను, కానీ ధనం కావాలంటే వస్తుందా? అదేవిధంగా నేను సంసార ఆసక్తిని విడువలేను, సంసార సుఖాలు త్యాగం చేయలేను, ధన కనక వస్తు వాహనాలు త్యజించలేను, సర్వస్వ శరణాగతి చేయలేను అనేవాడికి పరమశాంతి ఎలా కలుగుతుంది? మోక్షం ఎలా సిద్ధిస్తుంది? సిద్ధించదు. ఈ విధంగా విషయలంపటంలో మునుగుతూ తుచ్చమైన క్షణికమైన ఆశల సిద్ధికై శ్రమిస్తూ నా దగ్గరకు వచ్చి సాయిని ఏ విధంగా ధ్యానించాలి, సాధన మార్గం చెప్పమని అడుగుతారు. సాయిని నిరంతరం సదా ప్రేమించడమే ధ్యానం. సాయిని నిరంతరం సదా చింతించడమే జపం. సాయి లీలలను సదా విచారించడమే అధ్యయనం. ప్రేమించే, చింతించే, విచారించే నీవు లేకుండా పోవడమే సమాధి. సాయిని ఎలా ప్రేమించాలో నీకు నేర్పించవలసిన పని లేదు. అది నీ నిత్య అనుభవమే. అది నీ నరనరాల్లో జీర్ణించుకున్నదే. యుగ యుగాలుగా నీవు చూస్తున్నదే. కొన్ని ఉదాహరణలు ఇస్తే నీకు బాగా అవగతమవుతుంది. నీవు ఇష్టపడి కోరి ఒక స్త్రీని వివాహం చేసుకున్నావు. రెండు రోజుల్లోనే నీవు తప్పనిసరిగా డ్యూటీలో చేరాలి. ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆమెను విడిచి వెళ్తావు. ఆఫీసులో నీవు సమస్త కర్మలు చేస్తుంటావు. కానీ మనసు మాత్రం నీ ధర్మపత్నిపై ఉంటుంది. ఆమె రూపం, ఆమె మాటలు, ఆమె చేష్టలు నీ మనసులో తిరుగుతూ ఉంటాయి. దీనిని ఏమంటారు? నీ భార్యను ప్రేమించడం అంటారు. ఆమెను స్మరించడం అని అంటారు. దీనినే సాధారణ ప్రేమని అంటారు. కాబట్టి ఏ విధంగా నీవు నీ భార్యను ప్రేమిస్తున్నావో ఆ విధంగా సాయిని ప్రేమిస్తే అది ధ్యానం అవుతుంది. శాస్త్రీయంగా చెప్పాలంటే భక్తి మార్గం అవుతుంది, ధ్యానం యోగం అవుతుంది. దీనినే దివ్య ప్రేమ అని అంటారు. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరిలో ఎవని మనసు సదా నీ చరణ కమలములయందు నిలిచి ఉండునో అది ఏ యోగం, అట్టి యోగం నందున్నవాడే పరమయోగి, అతడే పరమ సుఖవంతుడని పలికారు. ఇంకొక సన్నివేశం చూడండి. ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రాణంగా పెంచి పెద్ద చేసిన కూతురును వివాహం చేసి భర్త ఇంటికి పంపుతావు. ఆ పంపిన రోజు తల్లిదండ్రులు పడే వేదన, ప్రేమ, విరహం, ఎడబాటు, దుఃఖం ఆ బ్రహ్మదేవుడు కూడా సరిగా వర్ణించలేడు. శరీరంతో అన్ని కర్మలు జరుగుతూ ఉంటాయి. కానీ మనసు మాత్రం కూతురి మీద ఉంటుంది. కూతురు ఉదయాన్నే టిఫిన్ తినిందో లేదో, నచ్చిందో లేదో అని మనసు విలవిలలాడుతుంటుంది. దీనిని ఏమంటారు? సాధారణ ప్రేమ అని అంటారు. ఈ విధంగా నీవు ఏ విధంగా నీ కూతుర్ని ప్రేమించావో ఆ విధంగా సాయిని ప్రేమిస్తే అది పరాభక్తి అంటారు. నీవు చేయవలసింది ప్రేమించే విధానం మార్చడం కాదు. నీవు చేయవలసింది ప్రేమించే వ్యక్తులను మార్చడం. వ్యక్తులను, వస్తువులను, విషయాలను ప్రేమిస్తే మోహం అవుతుంది, మమకారం కలుగుతుంది, బంధం ఏర్పడుతుంది. సాయిని ప్రేమిస్తే యోగం అవుతుంది, మమకారం నశిస్తుంది, బంధ విముక్తం అవుతుంది. కాబట్టి సాధక, నీవే కాదు, సాక్షాత్తు షిరిడి సాయినాథుడే ఈ విధంగా తన గురువును ప్రేమించి పూర్ణసిద్ధుడయ్యాడు. సాయి ఏ విధంగా ధ్యానం చేశాడో సాయి మాటల్లోనే విను. గురువును తప్ప నేను మరొక దాన్ని ధ్యానం ధ్యానం చేసేవాడినే కాదు.
గురువును తప్ప నేను మరొక దానిని ధ్యానం చేసేవాడినే కాదు. గురువు తప్ప నాకు మరో ధ్యేయమే ఉండేది కాదు. గురువే నాకు నిరంతర పరమలక్ష్యం. గురువు కౌశల్యం పరమాద్భుతం సుమ. బద్ధులం కావడానికి, సాయి సిద్ధుడు కావడానికి కారణం సాయి తన గురువును మాత్రమే ధ్యానం చేసేవాడు. మనం ధనం, ధాన్యం, విషయ ధ్యానం, వస్తు ధ్యానం, సినిమాల ధ్యానం, సీరియల్స్ ధ్యానం, ప్రపంచ ధ్యానం చేస్తున్నాము. పరమశాంతి కలగమంటే ఎలా కలుగుతుంది? సాయికి తన గురువే ధ్యేయం. కానీ మనకు అనేక పనికి మాలిన ధ్యేయాలెన్నో ఉన్నాయి. అశాంతి తొలగమంటే ఎలా తొలగుతుంది? ఆత్మదర్శనం కలగమంటే ఎలా కలుగుతుంది? ఈ విధంగా నీ ప్రేమను గురువుకు సమర్పించడాన్నే త్యాగం అంటారు. ఈ విధంగా నీ మనసును గురువుకు సమర్పించడాన్నే శరణాగతి అంటారు. దీనినే గోపికా భక్తి అని అంటారు. గోపికలు శ్రీకృష్ణుని ఆరాధించింది, పూజించింది ధనంతో, వస్తువులతో, మంత్రాలతో కాదు, హృదయ ప్రేమతో. ప్రహ్లాదుడు శ్రీమన్ నారాయణుని ఆరాధించింది పూజలతో, వస్తువులతో, ధ్యానంతో, జపంతో కాదు, ప్రేమ నిండిన మనసుతో. రామకృష్ణ పరమహంస కాళీమాతను ఆరాధించింది పూజలతో, వస్తువులతో కాదు, పవిత్రమైన దివ్య ప్రేమతో. కాబట్టి సాధకుడా, సాయి నీ నుండి కోరేది నీ పవిత్రమైన ప్రేమ మాత్రమే అని నీవు తెలుసుకున్నావు. సాయిని అనన్యంగా ప్రేమించే ముందు, సాయికి నీ ప్రేమ సమర్పించే ముందు ప్రేమ అంటే ఏమిటో నీకు చక్కని అవగాహన ఉండాలి. ప్రేమ స్వరూపం ఏమిటో నీకు తెలియాలి. ప్రేమ ఎన్ని రకాలుగా ఉంటుందో నీకు తెలియాలి. ఈ విషయాన్ని వచ్చే అధ్యాయంలో విపులంగా శ్రవణం చేయండి. ఆచరించి పరమశాంతిని పొందండి. పరమ గురువు షిరిడి సాయి సమర్పణమస్తు.